ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. Welcome back to our YouTube channel Manjuus World.
Audio Jungle. Audio Jungle.
Night time ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? పెద్ద నైట్ అయితే కాలేదండి, ఓన్లీ 7 అయితే అయ్యింది. అందుకే పిల్లల్ని తీసుకొని అయితే మెడికల్ షాప్కి అయితే వెళ్తున్నాను. మెడికల్ షాప్కి ఎందుకంటే కొంచెం లో బీపీ అయిందండి. మళ్ళీ మార్నింగ్ నుంచి కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి, నీరసంగా ఉందని చెప్పేసి హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. మాకు దగ్గరలో అయితే హాస్పిటల్ అయితే లేదు, ఇక్కడ ముందుకైతే చిన్న హాస్పిటల్ అయితే ఉంది. చూద్దాం, హాస్పిటల్ ఉంటే ఈ టైంలో ఒక్కొక్కసారి ఓపెన్ అయితే ఉండదు, చూద్దామని అయితే వెళ్తున్నాను. హాస్పిటల్ ఓపెన్ ఉంటే చూపించుకుంటాను, లేకపోతే మెడికల్ షాప్ ఒక అన్న ఉంటాడు, ఆయన మంచిగానే చూస్తాడు. ఇక్కడైతే హాస్పిటల్ అయితే ఓపెన్ అయితే లేదు, అందుకే మెడికల్ షాప్కి అయితే వెళ్తున్నాను. అక్కడ అన్నకు చెప్తున్నాను, కొంచెం కళ్ళు తిరుగుతున్నాయన్న, కొంచెం బీపీ డౌన్ అయినట్టుంది, అక్కడ హాస్పిటల్ అయితే మూసిండ్రని చెప్తున్నాను అన్నకి. ఏం కాదురా, నేను టాబ్లెట్స్ రాస్తాను తీసుకో అని చెప్పేసి అయితే మంచి టాబ్లెట్స్ అయితే ఇచ్చాడు. నాకు కళ్ళు తిరగకుండా నిమ్మరసం అలాంటి ఏమన్నా డ్రింక్స్ తీసుకో అని చెప్పాడు. బీపీ డౌన్ అయితే ఇలానే కళ్ళు తిరుగుతాయి, వీక్నెస్ కూడా ఉన్నావు కొంచెం అని అంటున్నాడు. ఇంట్లో పని కూడా పెద్దగా అయితే నేనేం చేయనండి, మా పిల్లలు హెల్ప్ చేస్తారు. పని కూడా ఈ మధ్యన కొంచెం చాలా తక్కువనే చేస్తున్నాను. అయినా కూడా ఎందుకో కళ్ళు తిరుగుతున్న సడన్గా అలా అయిపోయిందనమాట. అన్న అంటున్నాడు, నీరసంగా ఉన్నావు, చేతి కూడా మీ పిల్లలంతా చేతి కూడా లేదు, ఇంత బక్కగా ఉన్నావు అంటున్నాడు అన్న. మా పాప వీడియో తీసుకుంటే అయితే నవ్వుతుంది. అన్న ఏదో క్లాస్ వింటున్నాడు, మా చిన్న పాపకైతే ఇస్తున్నాడు పట్టుకున్నానా అని చెప్పి మిషన్ని. మా పాప చూడండి ఎలా పట్టుకుందో. సడన్గా ఇన్ని రోజులు మంచిగానే ఉన్నదండి, ఈ మధ్య మళ్ళీ మార్నింగ్ నుంచి ఇలా అయింది, ఈ మధ్య నుంచి కూడా కాదు. చెంప కూడా కొంచెం వాసింది, వేడి గుళ్ళు అయ్యింది. ఎగ్స్ తిన్నాను బాగా వేడికి, ఈ సమ్మర్లో వేడి బాగా చేసిందనమాట. దానివల్ల చెంపకి ఒక గుల్లలాగా అయ్యి దాని వాపు కూడా వచ్చింది. దాన్ని కూడా టాబ్లెట్స్ తీసుకున్నాను. నార్మల్గానే ఉంది బీపీ. లెమన్ జ్యూస్ అలాంటివి తీసుకో, ఫ్రూట్స్ తిను అని అన్నాడు. చెక్ చేయించుకొని టాబ్లెట్స్ తీసుకొని బయటికి అయితే వచ్చాము. బయటకు వచ్చాక మా పిల్లలు సలాడ్స్ కావాలంటే వాళ్ళకి ఇప్పించాను. తాగేసేసి పక్కన అయితే బయటకు వచ్చేసరికి ఇలా డీమార్ట్ అయితే ఒకటి ఉంది.
అక్కడైతే ఇంట్లో కావాల్సిన సామాన్ ఏమైనా ఉన్నాయేమని అయితే చూస్తున్నాను. సోప్స్, టూత్ పేస్ట్ అయితే తీసుకున్నాను. ఇలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇంట్లో కావాల్సిన వస్తువులు. కూల్ డ్రింక్స్ కానీ, ఇట్లా పిల్లలు తినే లేస్ ఇలాంటివి ఐటమ్స్ అయితే ఉన్నాయి. తీసుకొని అయితే బయటికి అయితే వచ్చాను కావాల్సినవి. చూడండి, మా పాప ఇంకా అయితే సలాడ్ అయితే అయిపోలేదు, రోడ్ మీద కూడా తాగేస్తుంది. ఆ ముందుకు వచ్చేసరికి స్టేషనరీ అయితే ఒకటి ఉంది. కిడ్స్కి సంబంధించిన వస్తువులు మొత్తం ఇక్కడైతే దొరుకుతాయి. ఈ పక్కన అయితే బట్టల షాప్ ఓపెన్ అయినట్టుంది కొత్తగా. ఇది స్టేషనరీ అండి. ఇందులో పిల్లలకు కావాల్సిన సామాన్ కానీ, గిఫ్ట్స్ వేరే వాళ్ళకి ఇచ్చేటానికి గిఫ్ట్స్ కూడా చాలా బాగుంటాయి. బర్త్డే గిఫ్ట్స్ కానీ వేరే వాళ్ళకి మనం ప్రజెంట్ చేస్తాం కదా, అవి కూడా చాలా బాగుంటాయండి. ఇందులో మన అవి అయితే పెన్స్ కోసమని తీసుకుంటా అంటే పెన్స్ కావాలంటే ఇందులోకి అయితే వచ్చాను, పెన్స్ తీసుకున్నాను. మా పాప యూనికార్న్ బాక్స్ కావాలి మమ్మీ అంటుంది. స్కూల్స్ ఓపెన్ అయ్యాక ఇప్పిస్తాను చెప్పాను. చాలా బాగుంటుందండి ఈ షాప్ మాత్రం. మొత్తం అన్ని స్టేషనరీ సామాన్స్ అయితే దొరుకుతాయి. చూడండి, పిల్లలు ఆడుకునే సామాన్స్ కూడా ఉంటాయి. మా పాప అయితే ఇక్కడ అయితే డ్రాయింగ్ బుక్ కావాలి మమ్మీ అంటే డ్రాయింగ్ బుక్ అయితే తీసుకున్నాను. పెన్స్ తీసుకొని ఇంకైతే బయటకైతే వచ్చాము. ఇంకా ప్రిన్సెస్ బొమ్మ ఏదేదో కాదు చూసింది, అది తీసుకోలేదు. ఇది అయితే మార్నింగ్ వీడియో అండి. మార్నింగ్ టిఫిన్ అయితే ఉప్మా చేశాను. మా ఆయనకి ఎవరో మ్యాంగోస్ ఇస్తే వాళ్ళ ఫ్రెండ్ తీసుకోపోండి అంటే డిక్ అయితే ఓపెన్ చేసి చూసాము. మ్యాంగోస్ ఉన్నాయా? తీసుకో చూడు.
ఇన్ని మ్యాంగోసా? నేను అనుకోలేదు, డాడీ కొన్నే తెచ్చాడేమో అనుకున్నా.
అవునా? అంటే ఇవి జుక్కేటివి నాన్న, అంటే కట్ చేసుకునేవి కావన్నమాట, జుక్కేటివి. చాలా ఉన్నాయి కదా, బాగుంటాయి బిడ్డ ఇవి, స్వీట్గా ఉంటాయి ఎంత. రీసెంట్గా మొన్నదే లేదా 15 డేస్ కింద మళ్ళీ ఇచ్చారంట. నువ్వు మ్యాంగోస్ మ్యాంగోస్ అంటావు కదా, తీసుకో, బ్యాగ్ తీసుకో, ఇంట్లోకి తీసుకెళ్దాం. ఉప్మా తింటున్నావు నాన్న?
అవును మమ్మీ.
నచ్చ నచ్చక తింటున్నావా లేకపోతే నచ్చి తింటున్నావా?
లడ్డు కావాలా నాయనా? లడ్డు కావాలా నాయనా?
నచ్చింది.
ఇది ఫ్రెండ్స్ మన బ్లాగ్ అయితే. నా ఛానల్ని మొదటగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్, షేర్, కామెంట్, బెల్ని అయితే ప్రెస్ చేయడం అయితే మర్చిపోవద్దు. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you.